Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈ రోజు మేము ఒక కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. రోహన్ రోహన్ ఎక్కడికి పోతున్నాం చెప్పు?
ఆ సినిమాకి.
ఏ సినిమాకి?
హనుమాన్. హనుమాన్.
హల్మానా? హల్మానా హనుమానా?
హనుమాన్. హనుమాన్. హనుమాన్.
హను హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది ఫ్రెండ్స్, సినిమాకు పోతున్నాం, బాగుంది, పద్ధతే కదా. రోహన్ కోసం, రోహన్ గారి కోసం సినిమాకు పోతున్నాం, పద్ధతే పద్ధతేనే పిల్లగాడి కోసం. ఓకే, ఇప్పుడు శ్రీకళ ఏం చేస్తుంది? సినిమా హాల్లో రేట్
మనం ఆడిపోయిన ఇయ్యే కావాలి కొనేది.
రేట్లు ఎక్కువ ఉంటాయని చెప్పి, ఇది కరెక్టేనా, ఇది కరెక్టా, ఇది కరెక్టా?
అట్లా బావా,
నేను అక్కడ కొంట, సమోసాలు కొంట, కూల్ డ్రింక్ కొంట, ఏంటి
ఇయ్యే కొనేదా? ఈ చిప్స్ లేక కొనేది ఇయ్యగా. ఈకంటే ఎక్కువ తినంగా పిచ్చి పిచ్చిగా మేము ఆడిపోయిన ఇయ్యే కొనేది, ఈడ ఇయ్యే అంటే చేస్తాను నేను.
అయితే ఏ ఇప్పుడు మరి ఇటు పట్టుకొని పోతావా?
ఏమైంది?
ఆ రండి బాబు, ఆడ అమ్ముకుందాం లేకపోతే.
అవసరం లేదు. ఎందుకమ్మా
ఆ రండి బాబు రండి, మా బండి వద్ద దానిమ్మకాయలు, యాపిల్కాయలు, పుచ్చకాయలు, ఎల్లిపాయలు. ఈ రోహన్ నవ్వుతుండు. రోహన్, నువ్వు మొన్న ఆ సినిమా వేసి పోసిన మొన్న నువ్వు
అంటే స్పీడ్ బ్రేకర్లు అరిసెలు కొనుక్కొని తింటే, కారపూస కొనుక్కొని తింటే ఏం కాదు స్నాక్స్ కి. మన ఇంట్లో నుంచి అరిసెలు కారపూస పోతేనే నా వద్ద
నా వరదలేదు, నీ వరదలేదు, కానీ ఊగ లొల్లి నా వరదంట.
మరి అయ్యో అసలు కారపూస తీసుకుంటే సంతోషించు.
బోమ్మ రోహన్, రోహన్ అరిసెలు కారపూస ఉందిగా, పెట్టుకొని పోదామా?
అంటే మరి నువ్వు స్పీడ్ బ్రేకర్ కొనుక్కొని కూడా కారణమేగా, కారం చిప్స్ లేక కొనిచ్చింది మాకు.
కాదా? స్పీడ్ బ్రేకర్ కొంటే నేను అక్కడ ఉంటాయి సినిమాల్లో సమాసాలు ఉంటాయి, సమాసాలానికి ఇవి ఇవి ఉంటాయి, వీటిని ఏమంటారు, చక్రాలు ఉంటాయి.
అదే సినిమా దగ్గర సమోసా చక్కెర ఉంటాయి. మరి ఎగో చక్రాలు చిప్స్
అయ్యి ఓ అమ్మా చూడండి ఫ్రెండ్స్, ఈ సినిమాల్లో ఈ
అంటే సినిమాలు కొంటే తప్పులేదు, ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి తీసుకుపోతుంది కదా.
చూద్దాం. కాదు కదా, సినిమాలో వాళ్ళు రాని వాటిని పట్టుకొని పట్టుకో
ఎందుకు రాలేరు? అందలేదు ఆడ.
హ్యాండ్ బ్యాగులు పెడతాం.
ఇది మద్యపానం అయింది.
సమ్మె సమ్మె.
మద్య మద్యపానం కాదు, చివరిపానం కాదు.
మద్యపానం హానికరం వాళ్ళే చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే అమ్ముతారు గవర్నమెంటే.
ఇప్పుడు
ఇప్పుడు చిన్నగా చిన్నగా పెట్టావు.
రోహన్ గాడు ఆనందం పెట్టిందో, పిల్లగాడు ఆనందం కంటే ఏం కావాలి? చేది నెక్స్ట్ ఏంటి ఇంకేంటి?
అవి కొన్ని కొన్ని
అయ్యి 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 అవి చూద్దాం. అయ్యాయి కదా, అయ్యి అవి చూద్దాం. ఆ చక్రం అయ్యి ఇవి చూద్దాం. అయ్యి
ఈ కూడా ఇంత పెద్దగానే అవుతాయి.
అయితే మన పెట్టు రెండు రెండు అయ్యో ఏం చేస్తారో అంత ఆగమాగం పొంగి పొంగి పొంగి. ఫ్రెండ్స్ చూడండి, ఇది పరిస్థితి, ఇది పద్ధతేనా శ్రీకళ? ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు బతకొద్దా?
ఇక్కడ
వాళ్ళు మన కోసమే.
మన ఒక్కరు మన ఏముందా?
చక్కెర
ఫ్రెండ్స్, మూడు టికెట్లకి ఆరు వందల ముప్పై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. నాకు అర్థం కాదు, జిఎస్టీ అంట, ఈఎస్టీ అంట, ఏమో ఏందో నాకు అర్థం కావట్లా. కానీ ఇది ఫ్రెండ్స్, ఇదే వారం. ఓకేనా ఫ్రెండ్స్, సినిమా పోతున్నాం, హనుమాన్ సినిమా వచ్చాక చూసి చెప్తాం ఎలా ఉందో. బాయ్.
మూడు.